సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదకిన లేదు కదా, ఎందెందు వెదకిన లేదు కదా, నీ అందచందాలింక నావే కదా. సుందరి ఓహో సుందరి ఆహా సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదకిన లేదు కదా.
దూరం దూరం
దూరం ఎందుకు తెలియ వరించి వచ్చిన ఆర్యపుత్రుడనింక నేనే కదా. ఆ దూరం ఎందుకు తెలియ వరించి వచ్చిన ఆర్యపుత్రుడనింక నేనే కదా. మన పెళ్లి వేడుకలింక రేపే కదా.
అయ్యో,
సుందరి ఆహ సుందరి ఓహో సుందరి నీ వంటి దివ్య స్వరూపంబు ఎందెందు వెదకిన లేదు కదా. మన పెళ్లి వేడుకలింక రేపే కదా. సుందరి ఆహ సుందరి ఓహో సుందరి.
రేపటి దాకా ఆగాలి.
ఆగుమంచు సఖియార మరలెందుకే సొగసులన్నీ నాకు నచ్చే కదా.
ఇది.